నేటి కవిత సాహితీ మిత్రులందరికీ నా నమస్కారం. నేను మీ విజయలక్ష్మి నాగరాజ్. ఈ వారం దృశ్య రూప స్వీయ పరిచయ వేదికలో స్వీయ పరిచయం చేసుకోబోతున్న వారు ఎందరో కవులకు కవయిత్రులకు పుట్టినిల్లైన మన నేటి కవిత వ్యవస్థాపకులు శ్రీదాస్యం లక్ష్మయ్య గారు. వారు వృత్తిరీత్యా ఉపాధ్యాయులు. వారు వారి ఉద్యోగ జీవితం, వారి సాహితీయానం వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీదాస్యం లక్ష్మయ్య. దృశ్యరూప స్వీయ పరిచయ వేదికలో భాగంగా ఈరోజు నా స్వీయ పరిచయం. పంతొమ్మిది వందల అరవై మూడు జూలై ఇరవై ఐదవ తేదీన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని వీణవంక మండల కేంద్రంలో నేను జన్మించడం జరిగింది. మా తల్లిదండ్రులు శ్రీమతి సీతమ్మ, శ్రీదాస్యం నరహరి గారు. మా తల్లిదండ్రులకు మొత్తం పది మంది సంతానం. అందులో నేను ఏడవ సంతానం. ఇద్దరు అక్కయ్యలు, నలుగురు అన్నయ్యలు, తర్వాత నేను, నా తర్వాత ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లెలు. మా నాన్నగారు ఉపాధ్యాయులుగా, ప్రభుత్వ ఉపాధ్యాయులుగా పనిచేసేవారు. మాది చాలా పెద్ద కుటుంబం. ప్రాథమిక విద్యను మా స్వస్థలమైనటువంటి వీణవంకలోనే జరిగింది. ఏడవ తరగతి కోసం నేను మా అన్నగారు సింగరేణిలో పనిచేస్తుండడం వల్ల మందమర్రికి మా నా మకాం మారింది. అక్కడ ఏడవ తరగతి పూర్తి చేసుకున్నాను. ఆ తర్వాత ఎనిమిది, తొమ్మిది, పది తరగతులు మందమర్రి నుంచి రామకృష్ణాపూర్కు మారడం జరిగింది. అక్కడే నా ఉన్నత విద్యాభ్యాసం పూర్తయిపోయింది. ఆ తర్వాత మంచిర్యాలలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఇంటర్ విద్యను పూర్తి చేయడం జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎనభైలో. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై మూడు వరకు జమ్మికుంటలోని ఆదర్శ డిగ్రీ కళాశాల ప్రభుత్వ డిగ్రీ కళాశాలగా మారిన తర్వాత అందులో నేను బీఎస్సీ ఎంపీసీ చేయడం జరిగింది. ఎనభై మూడులో నా డిగ్రీ పూర్తయిన తర్వాత అక్కడే రచ్చబండ అనేటువంటి వారపత్రికలో నేను జర్నలిస్ట్గా, తర్వాత పత్రిక మేనేజర్గా అపాయింట్ కావడం జరిగింది. తర్వాత మిత్రులు పిట్టల రవీందర్ గారి సాహచర్యం వల్ల నేను గోదావరిఖనికి నా మకాం మారడం జరిగింది. అక్కడికి వచ్చి ఒక ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయునిగా చేరి పాత్రికేయ జీవితాన్ని ప్రారంభించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు శ్రీ శ్రీరామ విద్యాలయంలో ప్రైవేట్ ఉపాధ్యాయునిగా పనిచేసిన తర్వాత నేను స్వతహాగా శ్రీవీణ విద్యాలయం అని ఒక పాఠశాలను మా సోదరులతో కలిపి ప్రారంభించుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నేను ప్రభుత్వ ఉద్యోగంలో చేరేంత వరకు కూడా ఆ పాఠశాలను కరస్పాండెంట్గా విధులు నిర్వర్తిస్తూ పాఠశాల అభివృద్ధిలో భాగస్వామిని అయ్యాను. ఇదే సందర్భంలో గోదావరిఖనిలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పాత్రికేయునిగా పనిచేస్తున్న కాలంలోనే గోదావరిఖని ప్రెస్ క్లబ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్లబ్ వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరిగా ఆ క్లబ్ ఉన్నతికి నేను కృషి చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల యూనియన్కు నేను జిల్లా బాధ్యునిగా కూడా పనిచేస్తూ అటు పాత్రికేయునిగా నా యొక్క ప్రస్థానాన్ని కొనసాగించాను. పది పంతొమ్మిది వందల ఎనభై మూడు సెప్టెంబర్లో నేను జమ్మికుంట నుండి గోదావరిఖనికి స్థానచలనం పొందినప్పుడు గోదావరిఖనిలో ఉదయ సాహితీ అనే సంస్థ క్రియాశీలకంగా పనిచేస్తున్న సందర్భం అది. ఆ సంస్థ ద్వారా అనేక పుస్తకావిష్కరణలు, పరిచయ సభలు, ప్రముఖులచే సాహిత్య సమావేశాలు ఏర్పాటయ్యేవి. అందులో నేను భాగస్వామినై చాలా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో గోదావరిఖనిలో వర్ధమాన రచయితల మహాసభలు నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంగానే మేము ఉదయ కిరణాలు అనేటువంటి సంకలనం కూడా వెలువరించడం జరిగింది. అందులో కూడా నా కవిత వచ్చింది. అదే ఆ తర్వాత నేను తొంభై ఎనిమిదిలో ప్రభుత్వ ఉద్యోగంలో చేరిన తర్వాత నేను హుస్నాబాద్కు నా యొక్క మకాం మార్చడం జరిగింది. హుస్నాబాద్లో ఉంటున్న కాలంలో ఉదయ సాహితీ కార్యకలాపాలు కొనసాగించాను. అక్కడ నూతన సాహితీ అనేటువంటి సంస్థ కూడా నేను ప్రధాన కార్యదర్శిగా పనిచేసి సిమాంటా, కరువు అనేటువంటి సంకలనాలు కూడా సహసంపాదకత్వం వహించడం జరిగింది. ఆ క్రమంలోనే రెండు వేల రెండులో నాకు తెలంగాణ ఉద్యమం ఉధృతంగా జరుగుతున్న కాలంలో తన్లాట అనేటువంటి కవితా సంకలనాన్ని కూడా వెలువరించడం జరిగింది. ఈ తన్లాట అనే కవితా సంకలనాన్ని వరంగల్లో జరిగినటువంటి తెలంగాణ రచయితల వేదిక ద్వితీయ ద్వితీయ మహాసభల్లో కాళోజీ గారిచే నా సంకలనం ఆవిష్కరింపజేయడం జరిగింది. రెండు వేల రెండు నుండి రెండు వేల నాలుగు వరకు కూడా హుస్నాబాద్లో అనేక సాహిత్య కార్యక్రమాలు నిర్వహించిన నేను మా అబ్బాయి చదువు నిమిత్తం కరీంనగర్కు మకాం మారడం జరిగింది. కరీంనగర్లో ఉన్న సమయంలోనే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరు వరకు కూడా నేను సాహిత్య కార్యక్రమాలు అనేకం నిర్వహించడం జరిగింది. ఉదయ సాహితీ కరీంనగర్ జిల్లా శాఖ పక్షాన పరస్పర ఆర్థిక సహకార పద్ధతిలో బ్యాలెట్ బ్యాలెట్, బాల్యం, అమ్మంటే, ఉదయ కిరణాలు, ఆకాశంలో సగం, వసంత రాగాలు, చెలిమి, గురువు వంటి సంకలనాలు కూడా వెలువరించడం జరిగింది. రెండు వేల ఆరో సంవత్సరంలో అప్పుడు ఉధృతంగా వస్తున్నటువంటి నానీల ప్రక్రియలో కూడా ప్రముఖ కవి సోదరులు దాస్యం సేనాధిపతి గారి సూచనలతో బురకపిట్టలు అనేటువంటి నానీల సంకలనం కూడా వెలువరించడం జరిగింది. ఆ సంకలనానికి మరి ముందుండి వారు అన్ని సూచనలతో పుస్తకం వెలువరించేలా కృషి చేశారు. నానీల నాన్న డాక్టర్ గోపి గారు, దాస్యం సేనాధిపతి గారు, డాక్టర్ నలిమెల భాస్కర్ గారు ఆ పుస్తకాలకి ముందు మాటలు రాశారు. డాక్టర్ మచ్చ హరిదాస్ గారు ఆ బురకపిట్టలు సంకలనాన్ని ఆవిష్కరించడం జరిగింది. కరీంనగర్లోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో ఆ సంకలనం ఆవిష్కరణ జరిగింది. దాంతో నానీల కవిగా కూడా నాకు ఒక మంచి గుర్తింపు వచ్చింది. రెండు వేల ఏడులో నేను హుస్నాబాద్కు మకాం మార్చడం జరిగింది. అక్కడ ఉదయ సాహితీ పక్షాన పరస్పర ఆర్థిక సహకార పద్ధతిలో పుస్తకాలు వెలువరించే ప్రక్రియను అలాగే కొనసాగించడం జరిగింది. ఆ క్రమంలోనే నాకు రెండు వేల పదహారులో గునుక పువ్వు అనేటువంటి సంకలనాన్ని కూడా నేను వెలువరించడం జరిగింది. ఆ గునుక పువ్వులో తెలంగాణ మాండలికంతో రాసినటువంటి రచనలు చాలా ఉన్నాయి.
ఆ తర్వాత డాక్టర్ టి శ్రీరంగస్వామి గారి నీలమోహనాష్టకం ఒక పరిశీలన అనేటువంటి పరిశీలన వ్యాసాన్ని కూడా ప్రచురించడం జరిగింది. ఇది విజయవాడలో జరిగినటువంటి ప్రపంచ తెలుగు మహాసభల్లో అదే వేదిక మీద ఆవిష్కరింపజేయడం జరిగింది. పద్య రచనలోనూ ఆసక్తి ఉన్నటువంటి నేను రెండు వేల పదహారులో మనస అనేటువంటి రీతి శతకాన్ని రాయడం జరిగింది. వరంగల్లోని రాజరాజ నరేంద్రాంధ్ర భాషా నిలయంలో ఆ పుస్తక ఆవిష్కరణ జరిగింది. మా గురువుగారు బాసర సాంబశివరావు గారి ఆశీర్వచనాలు అక్కడ లభించాయి నాకు. అదేవిధంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్ర మహాత్యం అనేటువంటి పుస్తకాన్ని కూడా నేను రచించడం జరిగింది. ఈ బిజిగీరు క్షేత్ర మహాత్యం అది మా ఇలవేల్పు. అదేవిధంగా రెండు వేల పదిహేడులో శ్రీదాస్యం లక్ష్మయ్య కథలు అనేటువంటి తొమ్మిది కథలతో సంకలనం చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో నేటి కవిత అనేటువంటి అంతర్జాల కవితా వేదిక వాట్సప్ వేదికగా ప్రారంభించడం జరిగింది. ప్రముఖ కవి విమర్శకులు దాస్యం సేనాధిపతి గారు ఈ సమూహానికి చాలా వెన్నుదన్నుగా నిలిచి ప్రతిరోజు వచ్చినటువంటి కవిత్వానికి వారు సమీక్షించి మరుసటి రోజు ఉదయం ఫలితాలు ఇచ్చే విధంగా చాలా కృషి చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ రకంగా నేటి కవితలో దినదినం సమీక్షల ద్వారా అనేక మంది కవులు రచయితలకి ఒక మార్గదర్శకం నిలిచే విధంగా సమీక్షలు ఉండడం వల్ల సమూహం చాలా మంది సభ్యులతో కలకల్లాడింది. ప్రస్తుతం నూట డెబ్బై మంది కవులు కవయితులతోటి నేటి కవిత అంతర్జాల సమూహం కొనసాగుతుంది. రెండు వేల పద్దెనిమిదిలో వరంగల్లోని రాజరాజ నరేంద్ర భాషాలయంలో నేటి కవిత ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో హుస్నాబాద్లో రెండవ ఆత్మీయ సమ్మేళనం కూడా నిర్వహించడం జరిగింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరాల్లో కరోనా కాలంలో మరి ఆన్లైన్ వేదికగానే ఆత్మీయ సమ్మేళనం నిర్వహించుకోవడం జరిగింది. రెండు వేల ఇరవైలో నేను కనురెప్పల సవ్వడి అనేటువంటి సంకలనం తేవడం జరిగింది. కవిత్వం నేటి కవితలో వచ్చినటువంటి కవిత్వంతో తీయడం జరిగింది. అదేవిధంగా మరో సమూహంలో రాసినటువంటి కవితలతోటి హృదయ నది అనేటువంటి కవితా సంకలనం కూడా తేవడం జరిగింది. ఈ రకంగా నా కవితా ప్రస్థానం కొనసాగుతున్నది. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో గోదావరిఖనిలో నేటి కవిత ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కరీంనగర్లో వాగేశ్వరి డిగ్రీ కళాశాలలో కూడా మరి ఆత్మీయ సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. కవితా ధార ఇలా కొనసాగుతున్న క్రమంలోనే మరి ఆత్మీయ సమ్మేళనానికి సంబంధించిన ప్రత్యేక సంచికలు కూడా వెలువరించడం జరిగింది. అనేక పుస్తకాలకు సంపాదకత్వం, సహ సంపాదకత్వం వహించి సాహితీ రంగంలో మరి నా యొక్క ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నాను. వివిధ దిన వార మాసపత్రికల్లో నా రచనలు వచ్చాయి. కవిత్వము, కథలు, వ్యాసాలు ఈ పరంపర సాహిత్య ప్రస్థానంలో భాగంగా కొనసాగుతున్నది. రానున్న కాలంలో మరిన్ని కవితా సంకలనాలు, కవిత్వం, వ్యాసాలు, సమీక్షా వ్యాసాలు మరి ప్రచురించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ నెల ముప్పై ఒకటిన నా ఉద్యోగ విరమణ ఉన్న సందర్భంగా ప్రత్యేకంగా అభినందన సంచికను నిర్వహిస్తున్నారు ఉదయ సాహితీ కరీంనగర్ పక్షాన. దీనికి ప్రముఖ కవి, విమర్శకులు, మన నేటి కవిత సలహాదారులైనటువంటి దాస్యం సేనాధిపతి గారు ప్రధాన సంపాదకత్వం వహిస్తున్నారు. నా ప్రస్థానంలో వెన్నంటి ఉన్నటువంటి ఎందరో సాహితీ మిత్రులు, పత్రికా సంపాదకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈనాటి నా స్వీయ పరిచయ వేదిక అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి, వింటున్న మీకు, నిర్వహిస్తున్నటువంటి విజయలక్ష్మి నాగరాజు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా పరిచయాన్ని ముగిస్తున్నాను. నమస్కారం.